కొత్తిమీర చట్నీ కండి ఇప్పుడు మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి కొత్తిమీర ఒక త్రీ టైమ్స్ కడిగి పెట్టుకోవాలండి ఇది ఇక్కడ దాంట్లోకి కొన్ని ధనియాలు కొబ్బరి ఒత్తిమిరపకాయలు సాల్ట్ తీసుకోవాలండి కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకున్నానండి మీకు కావాలి అంటే కొద్దిగా బెల్లం వేసుకోవచ్చు వేసుకుంటే వేసుకోవచ్చు లేకపోతే లేదండి ఈ చట్నీ చాలా తక్కువ అవుతుందండి ఆకు కదా ఇదంతా ఇలాగే గ్రైండ్ చేసేద్దామండి ఇప్పుడు మిక్సీలో మనం కొత్తిమీర గ్రైండ్ చేయకూడదండి డైరెక్ట్ గ్రైండ్ చేయాలి తరగనవసరం లేదు ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకొని వద్దాము సాల్ట్ ఇది కొబ్బరి ఒత్తిమరపకాయలు ధనియాలు ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దాంట్లోకి కొద్దిగా సరిపడి సాల్ట్ కూడా వేసుకొని పౌడర్ చేసుకొని వద్దాము ఇది ఇలా పౌడర్ చేసుకొని వచ్చాము కదండి కొత్తిమీర జస్ట్ త్రీ టైమ్స్ కడుక్కున్నాను ఏమీ మగ్గిన అవసరం లేదండి కొద్ది కొద్దిగా తీసుకొని గ్రైండ్ చేసుకొని వద్దామండి ఇలా కొద్ది కొద్దిగా కొత్తిమీర పెట్టి త్రీ టైమ్స్ గ్రైండ్ చేశానండి గ్రైండ్ కావడం లేదని కొద్దిగా వాటర్ వేసానండి నెక్స్ట్ కొద్దిగా చింతపండు కూడా గ్రైండ్ చేసి వద్దాము ఇదంతా మళ్ళీ ఆయిల్లో మగ్గించుకోవచ్చండి ఒక ఫోర్ డేస్ వరకు నిలువ ఉంచుకోవచ్చండి ఇలా కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు గ్రైండ్ చేద్దాము ఇలా గ్రైండ్ చేసుకొని వచ్చాము కదండి మెత్తగా పేస్ట్ చేసుకొని వచ్చాము స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవుతూనే ఆవాలు జీలకర్ర ఉద్దిబేళ్ళు జనకాయలు మొత్తం తిరువాత దినుసులు అన్నీ వేసేసానండి తర్వాత ఇది మిక్సీలో మిక్సీలోదంతా వేసి మగ్గించే సరిపోతుందండి ఇలా పోపు మగ్గుతూనే కొద్దిగా ఇంగు కూడా వేసుకుంటున్నా అండి ఇదంతా వేసి మగ్గిస్తారండి కొత్తిమీర చట్నీ రెడీ అయ్యండి ఇలా మగ్గించుకుంటా ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్ములో ఆయిల్ తరువాతలో బాగా మగ్గించాలండి పచ్చివాసన అంతా పోవాలి కొత్తిమీర ఎంతో హెల్తీ చట్నీ రెడీ